హాయ్, ఇవన్నీ ఈరోజు మా ఇంట్లో పూసిన మల్లె పువ్వులు. ఇందులో మూడు రకాలు ఉన్నాయి. పొడుగు మల్లి, ముద్ద మల్లి, రెక్క మల్లి. ఈ మల్లె పువ్వు వచ్చేసరికి రెక్క మల్లి. రెక్కలు అనేవి ఇలా విచ్చుకొని ఉంటాయి. నెక్స్ట్ పువ్వు వచ్చేసరికి ఇది ముద్ద మల్లి. పువ్వు అనేది కొంచెం దగ్గరగా ముద్దగా లోటస్లా కనిపిస్తుంటుంది. ఇది పొడుగు మల్లె. మొగ్గ అయితే చాలా పెద్దదిగా ఉంటుంది. పువ్వు కూడా అలానే పూస్తుంది. ప్రతి ఇయర్ కూడా ఇలానే మాకు పువ్వులు పూస్తాయి. దీనికన్నా ఎక్కువ పూస్తాయి. ఈ ఇయర్ కూడా సేమ్ ఇలానే పూసాయి. ఇవి వచ్చేసరికి నాలుగు రకాలు. ఇన్ని రకాల మల్లె పువ్వులు చూసి మాకైతే చాలా ఆనందం అనిపించింది. మొగ్గలైతే చాలా పెద్దవిగా వస్తాయి ఈ పువ్వులన్నిటికి కూడా. వాసన గురించి అయితే మరి చెప్పాల్సిన అవసరం కూడా లేదు. చాలా ఎక్కువ వాసన కూడా వస్తుంది. Thank you for watching.